రామచంద్ర ప్రభుకి, లక్ష్మీ మహారాజ్ కి, సీతమ్మ తల్లికి.
వీడియోనే తీసు.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఈరోజు కొలను శివారెడ్డి కాలనీలో అయోధ్య నుంచి వచ్చిన శ్రీరాముని అక్షంతలు పంపిణీ కార్యక్రమం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొంచెం పక్కన రండి, కారు వస్తుంది. రామ జయ రామ జయ జయ రామ, రామ జయ రామ జయ జయ రామ, జయ రామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ జయ రామ.
జయ జయ రామ జానకి రామ, జయ జయ రామ జానకి రామ, పావన రామ పట్టాభిరామ.
నీది కూడా పెట్టు.
జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
రామచంద్ర ప్రభుకి, డబ్బు కాదు. అందుకనే ఇంటింటికి చేరాలి అనేటువంటిది రామ యొక్క అయోధ్య ట్రస్ట్ వాళ్ళ యొక్క ఉద్దేశం. అందుకని బలరాముని యొక్క కొంతమంది అడుగుతున్నారు, బలరాముని యొక్క అక్షంతలు పూజ చేసి ఇక్కడికి వచ్చినటువంటివి పూజ చేయకముందు శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
కొంతమంది అడుగుతుంటారు, కానీ అక్కడ ప్రతిష్ట శంకుస్థాపన ఎప్పుడైపోయిందో అక్కడ నిర్మాణం అయినట్టే. అందుకని 110 మంది శాస్త్రవేత్తలు పండితుల యొక్క పూజ చేసినటువంటి అక్షంతలు ఇవి. మనం ఇక్కడ కలిపినటువంటి కావు, ఇవి నేరుగా అక్కడి నుంచి వచ్చినటువంటివే. కాబట్టి మళ్ళీ ఇవి మనం 22వ తారీఖు నాడు గుళ్ళోనైనా పూజ చేసుకోవచ్చు, మన ఇంట్లోనైనా పూజ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్నటువంటి దేవాలయము, మీ కమిటీ దగ్గర ఉన్నటువంటి పెద్దలు, ఇంకా భక్తులు, హిందూ బంధువులు ఎవరైనా మన యొక్క వచ్చి అక్కడ పూజ చేసుకొని వచ్చి మన పిల్లలకు ఆశీర్వాదము, మనము ఆశీర్వాదం తీసుకొని మిగిలినటువంటివి మన బీరువాలో మూట కట్టుకొని ప్లాస్టిక్ లో వేయొద్దు, కట్టుకొని బీరువాలో పెట్టుకోవాలి. మధ్య మధ్యన ఎప్పుడైనా మన పుట్టినరోజులు కానీ ఇంకేదైనా ఫంక్షన్లు వచ్చినప్పుడు ఆ అక్షంతలు ఆశీర్వదించుకుంటే మనకు మోక్షము, ముక్తి, స్వర్గం అనేటువంటిది పండితుల ఆలోచన నాన్న.